2024 టీ20 వరల్డ్ కప్ వరకు భారత జట్టుకు మూడు ఫార్మాట్లలోనూ రోహిత్ శర్మనే కెప్టెన్గా వ్యవహరించాడు. కానీ టీ20 వరల్డ్ కప్ ముగిసిపోయాక rohit sharma T20 format నుంచి రిటైర్మెంట్ ప్రకటించాడు. దీంతో టీమిండియాకు తర్వాతి కెప్టెన్ ఎవరనే ప్రశ్న ఆటోమేటిక్గా తెరపైకి వచ్చింది. రోహిత్ తప్పుకోవడంతో స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ దక్కడం లాంఛనమే అనుకున్నారు అందరూ. కానీ అనూహ్యంగా మరో కొత్త పేరు తెరపైకి వచ్చింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
PTI కథనం ప్రకారం కొత్త కోచ్ గౌతమ్ గంభీర్, సెలెక్టర్ అజిత్ అగార్కర్లు surya kumar yadav వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. 2026 టీ20 వరల్డ్ కప్ను దృష్టిలో పెట్టుకొని వారు ఈ నిర్ణయం తీసుకున్నారట. surya kumar yadav 2023లో ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా సిరీస్లకు కెప్టెన్గా వ్యవహరించాడు. రోహిత్ శర్మ కెప్టెన్సీలో hardik pandya వైస్ కెప్టెన్గా ఉన్న సంగతి తెలిసిందే. అతను శ్రీలంకలో జరిగే 3 మ్యాచ్ల సిరీస్లకు కూడా అందుబాటులో ఉన్నాడు. కానీ 2026 టీ20 వరల్డ్ కప్కు కూడా సూర్యకుమార్ యాదవ్నే కెప్టెన్గా కరెక్ట్ అని అనిపిస్తోంది అని బీసీసీఐ సీనియర్ అధికారి ఒకరు పీటీఐకి తెలిపారు. ఒకవేళ ఇదే నిజమైతే ఈ కొత్త చేంజ్ను team india ఎలా యాక్సెప్ట్ చేస్తుందో చూడాలి.